హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి రెసిపీ కాదు, అలానే ఒక మంచి టిప్ కూడా కాదండి. స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా, స్కూల్ స్టార్ట్ అవుతుంటే చిన్నపిల్లలకి ఏవే బాక్సులు కొనాలనే ఆలోచనలు అందరూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకైతే నా ఈ చిన్న వీడియో కొంచెం అన్నా యూజ్ అవుతుందేమో అని తీసాను అంతే. ఇప్పుడు నేను తీసుకున్న ఈ బ్లూ బాక్స్ ఉంది కదా, అది కింద మొత్తం స్టీల్ ఉంటుంది, పైన ఉన్న క్యాప్ మాత్రము బ్లూ ఉంటుంది. అలానే దీని మీద ఒక చిన్న క్యాప్ ఉంది కదా, ఇదైతే ఇట్లాంటి టూ ఇస్తాడు. ఆల్రెడీ ఒకటి లోపల బాక్స్లో ఉంటుంది, అలానే ఒకటైతే దీన్ని ఫిక్స్ చేసే ఉంటుంది. ఒకవేళ ఇది పోతే సెకండ్ది ఓపెన్ చేసి పెట్టడానికి, సామాన్యంగా పోదు, చాలా గట్టిగా ఉంది ఆ చిన్న క్యాప్ అయితే. ఇంకా అలానే లోపలికి వచ్చేసిన తర్వాత ఆ మూత చుట్టూరు ఒక సన్న వైర్లాగా ఉంటుంది, ఏమంటారు, సన్న వైర్లాగా అది పోయింది. యాక్చువల్లీ రబ్బర్ రబ్బర్ అంటారు కదా, ఒక సన్న రబ్బర్లా ఉంటుంది, అది వాడి వాడి పోయింది. ఏం కాదైతే అది పోయిన తర్వాత ఆ బాక్స్ ఇలా ఫిక్స్ అయ్యి ఏమి ఉండదండి, లూజ్ అయిపోయిద్ది. సో అందుకని ఆ రబ్బర్ ఉంటేనే దీనికి కొంచెం వాల్యూ, అది కనుక పోయిందంటే ఈ బాక్స్ మొత్తం వేస్ట్ అన్నట్టే. అంటే ఆ క్యాప్ అది మొత్తం ఇలా పెట్టేస్తే లూజ్ అయిపోతుంది, గట్టిగా అస్సలు అవ్వదు. చూసారు ఎంత లూజ్ అయిపోయిందో. ఇది వాడకుండా అలానే పక్కన పెట్టేసాను, అసలు వాడట్లేదు ఈ బాక్స్. ఆ రబ్బర్ ఉంటే దీనికి కొంచెం వాల్యూ అన్నట్లే. చూసారు కదా, మీరు తీసుకునే ముందు ఒకసారి ఆలోచించి ఇట్లాంటి బాక్సులు బాగుంటాయి మీరు తీసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ సెకండ్ బ్లూ బాక్స్ తీసుకున్నాను. మధ్యలో చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్ విషయం కూడా చెప్తా ఎట్లా హోల్ పడిందో. ఈ చుట్టూ ఉన్న లాకింగ్ క్లిప్స్ ఉన్నాయి కదా, అది యాక్చువల్లీ చుట్టూరు ఫోర్ ఉంటాయి కదా, ఆ ఫోర్లో నా దగ్గర వన్నే మిగిలింది. అవి చాలా ఈజీగా తొందరగా ఇరిగిపోయాయి, నాకు అర్థం కాలే ఎందుకు ఇరిగాయో ఏమో. కొంచెం బరువు పడినా అది మొత్తం ఊడొచ్చేసాయి, ఒక్కటే అంటే ఒక్కటే మిగిలింది. కొత్త బాక్స్ ఇది, ఆల్మోస్ట్ నేను ఒక టూ మంత్స్ వాడాను అంతే, అంతకుమించి ఎక్కువ వాడలేదు. ఆ మధ్యలో ఉన్న చిన్న గ్యాప్ కూడా ఒక సిలికాన్తో ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చి అది క్లోజ్ అయి ఉంటుంది. కానీ అది క్లోజ్ అయిన తర్వాత తీయడం పెట్టడం కొంచెం ఈజీగా ఉంది, అందుకే మా వాడు వెంటనే తీసి పడేసాడు. అది పోయింది. పోయిన తర్వాత నేను ఆ బాక్స్ పెట్టడం మానేశాను, ఎందుకంటే దానిలోకి ఏమైనా దుమ్ము వెళ్ళినా దూడెళ్ళినా అలానే చిన్న చిన్న కాక్రోచెస్ వెళ్తాయి కదా, అందుకే నేను పెట్టడం కూడా మానేశాను. అలానే లోపల ఈ రబ్బర్ తీసేసిన తర్వాత లోపల చూసారు ఎట్లా ఉంటుందో. మీరు వాష్ చేసే ముందు కంపల్సరీ లోపల ఉన్న రబ్బర్ని మాత్రం తీసేసి వాష్ చేయండి, లేకపోతే ఫంగస్ వచ్చేస్తుంది. ఎందుకంటే హడావుడిగా అస్సలు చేయదండి పిల్లల విషయంలో, నీట్గా క్లీన్ చేస్తే వాళ్ళు కొంచెం హైజీన్గా ఉంటారు, తొందరగా ఏమీ రోగాలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ బాక్స్ తీసుకున్నాను. ఇంకా పింక్ బాక్స్ అంటే అబ్బాయిలు ఎట్లా ఉంటారు, పింక్ మాది కాదు అమ్మాయిలు అన్నట్టు ఉంటారు కదా. సో అందుకని ఇది కొంచెం ఎక్కువ వాడలేదు కాబట్టి కొంచెం నీట్గా ఉంది ఈ బాక్స్ కూడా.
ఈ పింక్ బాక్స్ తీసుకునేటప్పుడు లోపల ఒక చిన్న బాక్స్ వచ్చేసింది, దానికి ఏమైనా స్నాక్ లాగా పెట్టుకోవచ్చు. ఇంకా అలానే ఇది కొంచెం నీట్గానే ఉంది కానీ ప్లాస్టిక్ అని చెప్పేసి నేను కొంచెం వాడడం మానేశాను కొన్ని రోజులకి, ఎందుకో నచ్చలేదు. మొత్తం ప్లాస్టిక్ కదా, అనవసరంగా ప్లాస్టిక్ వాడుతున్నాను అనిపించింది, మేము బంద్ చేశాను. ఇది కూడా లోపల ఆ మధ్యలో చిన్న సందులా ఉంది కదా, లోపల ఒక రబ్బర్ ఉంది కదా, అది తీసేసి క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. పిల్లల విషయంలో మాత్రం అస్సలు హడావుడి చేయొద్దండి, లోపల తీసేసి మంచి వాష్ చేసుకోవాలి, లేదంటే అది మొత్తం ఫంగస్ అయిపోయిద్ది. ఇది కూడా అట్లా చూసారు కదా, సేమ్ నేను ఫస్ట్ ఇందాక సెకండ్ చూపించిన ఆ బ్లూ బాక్స్ కూడా ఇట్లానే ఉంటుంది, చిన్నపాటి ఫ్లవర్ లాగా. అది ఎందుకు ఇచ్చారో ఏం నాకు అర్థం కాలే, కానీ అది ఊడిపోయిందంటే కష్టం అండి, బాక్స్ మొత్తం వేస్ట్ అయిపోయింది. ఇట్లాంటి బాక్స్ కొనే టైంలో కూడా కొంచెం చూసి మరీ కొనుక్కోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది స్పైడర్ మ్యాన్ బాక్స్ అంటే ఇది కావాలని తీసుకున్నాడు. కింద మొత్తం వచ్చేసి స్టీల్ ఉంది, పైన మొత్తం ప్లాస్టిక్ ఉంది. ఇదైతే చాలా రోజులు వాడాను, కానీ కొన్ని రోజుల తర్వాత నాకు అనిపిస్తుంది పైన క్యాప్ మొత్తం ప్లాస్టిక్, అది అనవసరంగా వాడుతున్నాను అనిపించింది. ఇది కూడా పక్కన పెట్టేశాను. ఇదే బాక్స్లో చిన్నది బాక్స్ ఇచ్చాడు, స్పైడర్ మ్యాన్ బాక్స్, కానీ అది తొందరగా పోయిందండి. ఎలా అంటారా, ఆ హోల్డర్స్ ఉన్నాయి కదా, ఆ క్లిప్స్, ఆ లాకింగ్ క్లిప్స్, ఇక్కడ ఉన్న పెద్ద బాక్స్కి లాకింగ్ క్లిప్స్ ఎలా ఉన్నాయో చిన్న బాక్స్ కూడా సేమ్ క్లిప్స్ ఉన్నాయండి. కానీ ఇక్కడ మీరు చూసినట్లయితే కింద స్టీల్ మొత్తం వేరు, కానీ ఆ బ్లూవి లాకింగ్ క్లిప్స్ ఉన్నాయి కదా, అవి మొత్తం సపరేటే. అది ఎందుకో ఆ చిన్న బాక్స్ పైనుంచి కింద పడింది, కింద పడంగానే ఆ లాకింగ్ క్లిప్స్ మొత్తం చిన్న చిన్న ముక్కలాగా విరిపోయాయి. సో దానివల్ల కూడా ఈ బాక్స్ వేస్ట్ అయిపోయింది. చూసారు కదా, ఏదో ఆ పైకి ఇలా షోలాగానే ఉంది ఆ చిన్న క్యాప్ అయితే, ఇది కూడా పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్ మీద ఉన్న మూత ఉంది కదా రెడ్ది, దానికి ఆ చుట్టూరు కూడా సేమ్ రబ్బర్ ఇచ్చాడండి. అది తీసేసి నీట్గా వాష్ చేసుకోవాలి. నేను యాక్చువల్లీ నేను దీన్ని వాడేసి టూ ఇయర్స్ అవుతుంది కాబట్టి ఆ మాత్రం ఉంది, అసలు వాడట్లేదు, పక్కన పెట్టేశాను. అందుకే తీయడం కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంది కదా, సో అందుకని మీరు కూడా వాష్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా చూసుకుని వాష్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్వెల్ బాక్స్. ఇంకా చిన్నపిల్లలంటే ఇవే కదా, ఇదైతే మొత్తానికి ప్లాస్టిక్ అండి. ఇంకా ఇది కూడా నేను వాడడం పక్కన పెట్టేశాను, ప్లాస్టిక్ అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఈ లాకింగ్ క్లిప్స్ ఫోర్ ఉన్నాయి, కానీ ఆ ఫోర్కి నాకు టూనే మిగిలాయి. ఎట్లా ఊడిపోయి నాకు అర్థం కాలేదు. సో కానీ కొంచెం చాలా స్ట్రాంగ్గానే ఉంది, బాగుంది కూడా ఈ బాక్స్. ఇది కూడా సేమ్ ఒక చిన్నపాటి రబ్బర్ లాగా ఇచ్చాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పక్కన చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి కదా, ఆ బాక్స్లో స్నాక్ పెట్టేస్తాను, లేకపోతే ఫ్రూట్స్ కట్ చేసి పెట్టేస్తాను, లేకపోతే బాయిల్డ్ ఎగ్ పెట్టేస్తాను, ఏదైనా ఒక్కటే పెడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న స్టీల్ బాక్స్ ఉంది కదా, ఈ స్టీల్ బాక్స్లో అయితే వేడి వేడిగా ఉన్న గారెలు కానీ వడ కానీ పునుగులు పూర్ణాలు అవి మాత్రం పెడతాను. చల్లగా ఉన్నవి మాత్రం ప్లాస్టిక్ పెడతాను, వేడిగా ఉన్నవి మాత్రం అసలు ప్లాస్టిక్ అసలు పెట్టనండి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఈ బాక్సెస్ని అయితే లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. స్టీల్ బాక్స్ అన్ని చాలా బాగుంది. దీనికైతే ఎక్స్ట్రా లాకింగ్ సిస్టమ్ ఏం లేదు. మధ్యలో ఒక మూత ఇచ్చిండు, మధ్య దాని మీద ఇంకొక మూత ఇచ్చిండు. దీనిలోకి మీరు కింద మొత్తం రైస్ పెట్టేసిన తర్వాత పైన ఒక మూత పెట్టేయచ్చు నేరుగా. కానీ అలా కాకుండా మధ్యలో ఒక చిన్న మూతలాగా ఇచ్చిండు, అంటే కింద కొంచెం వెళ్ళిపోయేలాగా. చూసారు కదా, ఈ విధంగా మీరు కింద మొత్తం రైస్ పెట్టేసిన తర్వాత దీనిలోకి మీరు కీరా క్యారెట్ అయినా పెట్టుకోవచ్చు, అవి ఏం కాకపోయినా స్పూన్ అయినా పెట్టేసుకోవచ్చు. దీనిలో ఈ విధంగా స్పూన్ పెట్టేసి మీరు పైన వేరొక మెయిన్ ఇచ్చిన మూత పెట్టేసి క్లోజ్ చేశారంటే అలా ఉండిపోతుంది గట్టిగా. నెక్స్ట్ ఇది కూడా సేమ్ బాక్స్ అండి, సేమ్ స్టీల్ బాక్స్. ఆ స్టైల్ వేరే, ఈ స్టైల్ వేరే. లోపల ఎక్స్ట్రా ఎలా మూత ఇచ్చినా దీన్ని కూడా సేమ్ అలానే ఇచ్చాడు. దానిలోకి మీరు క్యారెట్ కీర ఎలా పెట్టుకుంటారో దాంతోపాటు స్పూన్ కూడా పెట్టుకోవచ్చు దాని మీద. ఇదైతే కొంచెం గట్టిగా ఉంది, కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం తీయడం కష్టమే కదా. ఇంకా స్కూల్లో ఆయమ్మలు ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు తీసి ఇచ్చేస్తారు. నేనైతే ఈ బాక్స్ని టిఫిన్కి మాత్రమే వాడతాను. కింద దోశ ఇడ్లీ పెట్టేసి ఆ మధ్యలో ఉన్న మూతలోకేమో వాటిని చట్నీ పెట్టేస్తాను. చట్నీ కానీ కారపొడి కానీ పెట్టేస్తాను. చూసారు కదా, ఈ విధంగా పెట్టేస్తే మొత్తం సెట్ అయిపోయింది. ఒకవేళ ఆ మధ్యలో ఉన్న మూత కాకపోయినా సరే మెయిన్ పైన మూత పెట్టేసి మీరు క్లోజ్ చేసినా సరే చక్కగా ఇలా గట్టిగా ఉండిపోతుంది, అసలు లూజ్ ఏమి ఉండదు. అందుకే మీరు తీసుకునే టైంలో అది మొత్తం గట్టిగా ఉంటుందా లూజుగా ఉంటుందా అంటే ఒకటి తీసేస్తే సెట్ అవుతుందా బాక్స్లా కానీ మీరు చూసి మరీ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బాక్స్ ఉంది కదా, ఇదైతే నేను పిల్లలకి చాట్ కోసం మాత్రమే వాడతాను. పిల్లలకి మంత్లీ వన్స్ స్కూల్లో చాట్ చేపిస్తారు వాళ్ళ చేత, అంటే స్వీట్ కార్న్ చాట్ కానీ గ్రీన్ పీ చాట్ కానీ శనగలతో చాట్ కానీ. దానికోసం అయితే ఇంకా మనం బాయిల్ చేసిన శనగలు కానీ స్వీట్ కార్న్ కానీ ఆనియన్, క్యారెట్, కీరా, కొత్తిమీర, బ్లాక్ పెప్పరు ఇంకా అన్నీ మనం అడుగుతారు కదా, అవి మొత్తం దీనిలో పట్టవు కాబట్టి దీనిలో ఉన్న త్రీ ర్యాక్స్ అన్ని మొత్తం పెట్టేస్తాను నేను. ఎలా అంటారా, ఈ చిన్న బాక్స్లో రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాండ్స్ అన్నీ ఆకుకూరలకు వస్తాయి కదా రబ్బర్ బ్యాండ్స్, అవన్నీ తీసి దాచిపెట్టేస్తాను. ఎప్పటికైనా అవసరం వస్తుందని చెప్పేసి దాచిపెట్టేస్తాను. ఈ రెండు అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతాయండి మీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే. ఒకటి వచ్చేసి ఏమో సిల్వర్ పాయిల్, ఒకటి వచ్చేసి ఏమో బటర్ పేపరు. ఈ సిల్వర్ పాయిల్ అయితే స్కూల్లో వాళ్ళు చాట్ కోసం అయితే బ్లాక్ పెప్పర్ సాల్ట్ అడుగుతారు కదా, సాల్ట్ బ్లాక్ పెప్పర్ కొంచెం కొంచెం వేయమంటారు. దానికోసం అయితే మన దగ్గర మరీ చిన్న చిన్న బాక్సెస్ ఏమి ఉండవు కదా, అలాంటి టైంలో సాల్ట్కి సరిపడా పేపర్ నేను చింపేసుకుని చక్కగా ఫోల్డ్ చేసుకుని అది బయటకి ఎక్కడా పోకుండా ఆ బ్యాండ్స్ అన్ని దాచిపెట్టుకున్నా కదా రబ్బర్ బ్యాండ్స్ అన్నీ, దాన్ని చక్కగా క్లోజ్ చేసుకుంటే బ్లాక్ పెప్పర్ కానీ అలానే సాల్ట్ కానీ అది కొంచెం కూడా కింద పడదండి. దాని మీద నేను మార్కర్ పెట్టేసుకుని రాసేస్తాను బ్లాక్ పెప్పరు, ఇది ఒకటి వచ్చే సాల్ట్ అని చెప్పేసి.
ఒకవేళ మీకు ఆ విధంగా చిన్న పొట్లం కట్టడం మీకు ఇష్టం లేదనుకోండి, మీ దగ్గర ఈ విధంగా చిన్న చిన్న కప్స్ ఉంటానే ఉంటాయి కదా, ఆ కప్ని చక్కగా ఈ విధంగా సిల్వర్ ఫాయిల్తో కవర్ చేశారంటే ఆ లోపల బ్లాక్ పెప్పర్ కానీ సాల్ట్ కానీ కొంచెం కూడా కింద పడదండి. చక్కగా మీరు కవర్ చేసిన తర్వాత లోపల బ్లాక్ పెప్పర్ ఉంటే బ్లాక్ పెప్పర్ అన్ని, సాల్ట్ ఉంటే సాల్ట్ అని చెప్పేసి దాని మీద ఒక మార్కర్తో కానీ మీరు రాశారంటే అసలు అంటే స్కూల్ ఇవ్వగానే మీ టీచర్స్కి వెంటనే అర్థమైపోతుంది అది ఏంటని చెప్పేసి. అట్లా ఈజీ ప్రాసెస్లో చక్కగా మీరు ఈ విధంగా thayaru చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది నా బాక్స్ల వీడియో. మీరు కూడా ఈ విధంగా అంటే ఈ వీడియోని చూసి మీకు ఏ బాక్స్ అయితే నచ్చుతుందో ఆ విధంగా ఒక్కసారి చూసుకుని మరి కొనుక్కోండి. ఎక్కువ శాతము మీ పిల్లల బాక్స్ స్టీల్ ఉండేలాగా చూసుకోండి. ప్లాస్టిక్ కొంచెం తగ్గించండి, ఎందుకంటే ప్లాస్టిక్ మొత్తానికి తగ్గించలేము, ఏదో ఒక అవసరానికి మనం వాడుకుంటూనే ఉంటాం కాబట్టి అది ఎంత తగ్గించినా సరే అది మన లైఫ్లోకి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కానీ మీకు మీకుగా కాకుండా అంటే ఎక్కడి నుంచి వస్తే మనం ఏం చేయలేము కాబట్టి మీరు మీ పిల్లల కోసం కొంచెం ప్లాస్టిక్ తగ్గించేసి స్టీల్ ఉండేలాగా చూసుకోండి. స్టీల్ కానీ లేకపోతే గ్లాస్ కానీ ఉండేలాగా చూసుకోండి. బాటిల్ అయితే మరి ముఖ్యంగా ప్లాస్టిక్ కాకుండా స్టీల్ ఉండేలాగా అయితే చూసుకోండి. స్పూన్తో సహా స్టీల్ ఉండేలాగా చూసుకోండి. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.